మనిషికి బాల్యం, యవ్వనం, వృద్ధాప్యం ఉంటుందని అందరికీ తెలిసిందే. పుట్టినప్పట్నుంచి అమ్మ చేతుల మీదుగా పెరిగి తనకు తెలియని తనం నుంచి తెలుసుకునే తనం వరకు ఎదుగుతాడు. తరువాత యవ్వనం. ఈ యవ్వనం నుంచి ఉరుకులు పరుగులు, అనేక సమస్యలు, ఎన్నెన్నో కష్టాల నుంచి వృద్ధాప్యం వరకు చేరుకోవడం జరుగుతుంది. ఈ ఉరుకులు పరుగులతో మనం భగవద్గీతలో ఏముందో కూడా తెలుసుకోలేకపోతున్నాం. కనీసం ఎందుకు చదవాలి అని కూడా ఆలోచించలేకపోతున్నాం. తద్వారా నిజమైన ఆనందాన్ని కొంతవరకు కోల్పోతున్నాం. భగవద్గీత పూజగదిలో పెట్టుకుంటేనే మంచి జరుగుతుంది అనుకునే మనం ఆ భగవద్గీతను ఎందుకు చదవలేకపోతున్నాం? ఎందుకు చదవాలి అని ఆలోచించటం లేదు అంటే కారణాలు అనేకం. రోజు టీవీలో వచ్చే చర్చావేదిక చూడటం వలన ఖర్చయ్యే సమయంలో ఒక్కరోజు చర్చావేదికకు కాకుండా భగవద్గీతపైన దృష్టి పెట్టి చూద్దాం. అదేవిధంగా టీవీ సీరియల్కు కేటాయించే సమయంలాగానే వారంలో ఒక్కరోజు భగవద్గీత కోసం సమయం కేటాయించి అందులో ఏముందో చూద్దాం. మనకు తెలిసిన వాళ్లకు భగవద్గీత చదవండి అని చెబితే భగవద్గీత అర్థం కాదండి, అది సంస్కృతంలో ఉంటుందండి, ఇలా అనేక కారణాలు చెబుతారు. అలా అనడం మానేసి ఎందుకు అర్థం కాదు అనే పట్టుదలతో ఒక్కసారి చదవండి, తప్పక అర్థమవుతుంది. భగవద్గీతలోని శ్లోకం సంస్కృతమే కావచ్చు, అది మీకు చదవడం వచ్చే భాషలో కూడా భగవద్గీత ఉంది. పదాలకు అర్థం ఉంటుంది, శ్లోకానికి తాత్పర్యం ఉంటుంది. కావున చదవటం సులభమే కదా. మరికొందరు అంటుంటారు, భగవద్గీత చదివే వయసు కాదండి, అది ముసలివాళ్లు చదవాలి, ఈ వయసులో ఎందుకు చదవాలి అని కూడా అక్కడక్కడ కొంతమంది అంటుంటారు. కేవలం ముసలివాళ్లు చదవాలి అనుకోవడమే పెద్ద తప్పు. ప్రతి ఒక్కరూ చదవవలసిన ఏకైక గ్రంథం భగవద్గీత. సరే, భగవద్గీతలో ఏముంది అనుకునేవారి కోసం నాకు తెలిసినవి కొన్ని విషయాలు చెబుతాను. భగవద్గీత మనిషిని మహానీయుణ్ణి చేస్తుంది. తనని తాను చక్కదిద్దుకునేటట్టు చేస్తుంది. సమాజంలో గౌరవాన్ని పెంచే విధంగా నడివడక నేర్పుతుంది. తనలో దాగి ఉన్న నేను, నాది అనే అహంకారం నుంచి దూరం చేస్తుంది. ఇలా చెప్పుకుంటూ పోతే అనేకం చెప్పవచ్చు. భగవద్గీతలో అంతా మంచే ఉంటుంది. మన గురించి ఎంతో ఉంటుంది. మానవ సమాజానికి సర్వోత్తమ సంపద భగవద్గీత. బాధల్ని తొలగించి ఆనందాన్ని ఇస్తుంది. సమస్త జీవరాశుల పట్ల సమదృష్టి కలిగిస్తుంది. నీవెవరో తెలియజేస్తుంది.
భగవద్గీత మొదట చదువుతుంటే శ్రీకృష్ణార్జునులు ఏదో మాట్లాడుకుంటున్నారు అనిపిస్తుంది. రెండోసారి చదువుతుంటే మనకేదో శ్రీకృష్ణార్జునులు చెబుతున్నారు అనిపిస్తుంది. తరువాత చదివే కొద్దీ శ్రీకృష్ణార్జునులు చెప్పేది మనకే, వారు మాట్లాడుకునేది మన గురించే అనిపించడమే కాక మనకు ఎంతో జ్ఞాన సంపదనిస్తుంది. చదివే కొద్దీ జ్ఞాన సంపద పెరుగుతూనే ఉంటుంది తప్ప ఏనాటికి భగవద్గీతలో ఇంతే ఉంది అనిపించదు. చెప్పుకుంటూ పోతే ఇంకా ఎన్నో ఎన్నెన్నో చెప్పవచ్చు. మనకు ఎంతో జ్ఞాన సంపదనిచ్చి మనల్ని తీర్చిదిద్దేది ఏకైక గ్రంథం భగవద్గీత కావున ప్రతి ఒక్కరూ తప్పకుండా చదవాల్సిన అవసరం ఉంది. ఈ భగవద్గీతకు ఎలాంటి భేదమూ లేదు. ఏ వయసు వారైనా, ఏ ప్రాంతం వారైనా, ఏ మతం వారైనా సరే భగవద్గీత చదవచ్చు. ప్రతి ఒక్కరూ చదవాల్సిన ఏకైక గ్రంథం భగవద్గీత.